నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గౌడ సంఘాలు, అన్ని గౌడ సొసైటీలు సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని ఒక వారం రోజుల పాటు ఘనంగా చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే సర్దార్ సర్వాయి పాపన్న పుట్టి సుమారు మూడు వందల ఏళ్ళ పైన అయింది. ఆయన నైన్ సెవెంటీన్ హండ్రెడ్లో అనుకుంటే ఇది రెండు వేల సంవత్సరం, మూడు వందల ఏళ్ళ పైన అయింది. అయినా కూడా ఆయన కన్న కళ ఏదైతే ఉందో, ఏది మనంతలో మనం నిలబడాలి, మనం కూడా పాలించాలి, మన జాతి ఒక ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని ఆయన ఏదైతే కోరుకున్నాడో అది ఇంకా కూడా నెరవేరలేదు. ఇప్పటికి కూడా మనము అదే పాత మోకి గుది మోకు గుది వేసుకొని తాళ్ళెక్కుతాము, కళ్ళు తీస్తాము, అమ్ముతాము. అదే పద్ధతిలో చిన్న చిన్న గుడిసెలలో, మండోళ్ళల్లో, కళ్ళు కాంపౌండ్లలో కళ్ళే అమ్ముతాం. కానీ అది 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 మనల్ని ముందుకు తీసుకుపోయిందా, ఒక స్టెప్ పైకి తీసుకుపోయిందా, కార్పొరేట్ లెవెల్ తీసుకుపోయిందా అంటే లేదు. ప్రతి బిజినెస్ కూడా ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి ఎదగాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈ బిజినెస్ మాత్రము, టాడీ కళ్ళు బిజినెస్ మాత్రము ఎక్కడున్నది అట్లనే, అదే పాత పద్ధతి. ఇప్పుడు ఎక్కడానికి కూడా ఎవరు ఇష్టపడతలేరు, ఎక్కే అంత ఓపిక ఎవరికి లేదు. అయితే ఈ జాతి ఉన్న ఒక జన్మ హక్కు ఏంటంటే, మనకు ఆల్రెడీ గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది, కళ్ళు కాంపౌండ్ల ద్వారా మీరు కళ్ళు అమ్ముకోవచ్చని. అంటే దాని అర్థమైంది, ఇది మన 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 జాతి ఈ గౌడ కులం యొక్క జన్మ హక్కు అన్నట్టే కదా. కళ్ళు అమ్మటము, దానికి రిలేటెడ్ అమ్మడం మన మన జన్మ హక్కు అన్నట్టే కదా. అయితే దీంట్లో పెద్ద కుట్ర ఏందా అంటే, మీరు కళ్ళే అమ్ముకోవాలి, ఇంకేం అమ్మొద్దు. ఈ లిక్కరు మందు ఏదైతే ఉందో అది వేరే వాళ్ళు ఒకప్పుడైతే టెండర్లు పాడేసుకుని ఎవడో తెలియకుండా వాళ్ళు అమ్ముకునేటోళ్ళు. కానీ కళ్ళు ఎందుకు అమ్మాలి గౌడ్స్? కళ్ళుల కళ్ళు నుంచి తయారు చేసిన లిక్కర్ కానీ, ఆల్రెడీ ఉన్న లిక్కర్ కానీ ఎందుకు అమ్మకూడదు? అమ్మొచ్చు. ఎందుకంటే మన బిజినెస్ కోర్ బిజినెస్ అదే కదా. అమ్మాలి, అమ్మడానికి మనకు కూడా ఛాన్స్ ఇవ్వాలి. ఇప్పుడు అందరికి నువ్వు పబ్లిక్ మార్కెట్లో రెండు లక్షల రూపాయలు టోకెన్ తీసుకొని, టికెట్ తీసుకొని వాళ్ళ లాటరీ పద్ధతిలో వైన్ షాప్లు ఇచ్చేసి రెండేళ్ళకి వాళ్ళు అమ్ముకోమంటున్నావు. మీరు ఈ అవకాశం మనకు గౌడ బిడ్డలకి ఉన్న ఒకే ఒక జన్మ హక్కులాగా మనకు కూడా అవకాశం ఇస్తే జరిగే లాభం ఏందయ్యా అంటే, ప్రతి కుటుంబానికి నెలకు మినిమం అట్లీస్ట్ ఐదు వేల రూపాయలు మనం పెన్షన్ ఇచ్చుకోవచ్చు, ఏ గవర్నమెంట్ మీద ఆధారపడకుండా, న్యాయంగా. అది ఎట్లా చెప్తా మీకు. ఇప్పుడు ప్రతి మండలంలో మనం తీసుకుంటే ప్రతి మండలంలో రెండు మినిమం రెండు వైన్ షాపులు ఉంటాయి, రెండు లేదా మూడు, మండలం సైజుని బట్టి. ఒక్కొక్క వైన్ షాప్ దగ్గర దగ్గర కోట్లలో బిజినెస్ చేస్తుంది. ఇప్పుడు యావరేజ్గా ఈ వైన్ షాపులన్నీ కలిపి, మండలంలో వైన్ షాపులన్నీ కలిపి ఒక ఇరవై పదిహేను నుంచి ఇరవై కోట్ల బిజినెస్ చేస్తే అందులో వాళ్ళకు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతము లాభం ఉంటుంది. అంటే కోటిన్నర, కోటి నుంచి కోటిన్నర రూపాయలు లాభం వస్తుంది అనమాట. దీంట్లో ఖర్చులు ఏది, ఆ జీతాలు కానీ రెంట్లు కానీ ఇవన్నీ తీసేస్తే అట్లీస్ట్ ఒక కోటి రూపాయల ఆదాయం మిగిలే అవకాశం ఉన్నది. ఆ కోటి రూపాయలను మనము పంచితే గౌడ కులస్తులు ఆ లాభాన్ని గౌడ కులస్తులకు మాత్రమే పంచితే, ఇప్పుడు ఏంది సొసైటీలో కళ్ళు అమ్ముతారు, కళ్ళు అమ్మినాక ఆ సొసైటీలో మెంబర్స్కి అంతో ఎంతో పెన్షన్ ఏదో ఇస్తారు. దాంతోపాటు ఈ లిక్కర్ కూడా అమ్మగలిగితే, దానిపైన వచ్చిన ఆదాయాన్ని కూడా మనం పంచగలిగితే మినిమం ఐదు వేలు వస్తుంది కుటుంబానికి. మీరు ప్రతి ఊరికి ఒక యాభై నుంచి వంద మంది కుటుంబాలు ఉన్నాయి అనుకుంటే ఒక ఒక మండలంలో సుమారు ఒక ఇరవై గ్రామాలు ఉండొచ్చు, పదిహేను నుంచి ఇరవై గ్రామాలు, ఒక్కోసారి ఇరవై ఐదు గ్రామాలు ఉండొచ్చు. సో యావరేజ్ తీసుకుంటే ఈ కోటి రూపాయలని ఆ మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్న గౌడ్స్కి పంచితే నెలకు ఐదు వేలు అంటే సంవత్సరానికి అరవై వేలు. ఇది ఇది తక్కువలో తక్కువ లెక్క. ఇంకా సిటీల్లో అర్బన్ ఏరియాలో ఈ లెక్క తీసుకుంటే అది కోట్లలో ఉంటుంది. మనం రాష్ట్రాన్ని మొత్తం యూనిటీ తీసుకొని చేయగలిగితే ఇది దగ్గర దగ్గర నెలకు పదివేల రూపాయల ఆదాయము ప్రతి గౌడ కుటుంబానికి వచ్చే అవకాశం ఉన్నది. ఇక్కడ మనం అడిగేది ఏం లేదు, మన జన్మకు మన కళ్ళు ఆల్రెడీ అమ్మడానికి మనకు లైసెన్స్ ఇచ్చిన దుకాణాలు ఉన్నాయి కళ్ళు సొసైటీల ద్వారా. అదే దుకాణాల్లో మనకు మందు కూడా అమ్ముకోవడానికి మనకు అమ్ముకోవడానికి అవకాశం ఇవ్వమంటుంది. ఎందుకంటే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు కదా, మనం చేసేది బిజినెస్ అది. కాబట్టి ఈ కళ్ళు చెట్లు ఎక్కుకుంటేనే మనం అదే పాత బట్టలు వేసుకొని అదే ఎక్కుకుంటా కళ్ళు ఎక్కుకుంటా ఒక ఆయన మన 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 గౌడ్స్ని తాటి మీద నిలబెట్టి పరేస్కాలు ఆడుతున్నాడు. ఏం ఆడుతున్నాడు? కళ్ళు నీళ్ళు ఎంత కలుపుతావు అని ఈ ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అంటే మనము ఎందుకు అంటే మనం ఇంకా చాలా చిన్న లో నిమ్న జాతి స్థాయిలోనే ఉన్నాం మనం. వాళ్ళేమో పెద్ద పెద్ద మూతపరులు అయిపోయారు, వాళ్ళకు బిజినెస్ ఉన్నాయి, ఆ బిజినెస్ మీద మళ్ళీ బిజినెస్లు అయితే అవి సంపాదిస్తాయి, ఆ పైసలు ఇంకా సంపాదిస్తాయి. వాళ్ళు ఎదుగుతూనే ఉన్నారు కానీ మనం ఎదిగింది చిల్లర పైసలతోనే నడుపుతున్నాం. కాబట్టి ఇప్పుడు మన గౌడజాతి చేయాల్సింది ఏంటంటే ఇది నిజాయితీ గల హక్కు, ఇది నిజాయితీ కొట్లాడాల్సిన హక్కు ఇది. ఎందుకంటే మన కళ్ళమ్మే హక్కు ఇచ్చినప్పుడు ఆ కళ్ళుతో పాటు మనం ఆ కళ్ళు మీద ఆధారపడి మనం ఎన్నో ప్రొడక్ట్స్ తయారు చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ కళ్ళునే వైన్లాగా తయారు చేయొచ్చు, ఆ కళ్ళు నుంచి ఒక రకమైన లిక్కర్ కూడా తీయొచ్చు. దాంతోపాటు ఉన్న లిక్కర్ కూడా అమ్ముకునే అవకాశం మనకి ఇవ్వాలి, లైసెన్స్ ఫీజు లేకుండా మనకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మన మన హక్కు అది. ఇప్పుడు ఒక్కొక్క కులాలు ఏంది, కులాలు ప్రతి ఒక్క కులానికి ఒక కులవృత్తి ఉన్నది. ఆ కులవృత్తిని ప్రోత్సహిస్తున్నప్పుడు మనకు గౌడ కులం వాళ్ళకి మాత్రమే ఈ వైన్ షాపులు సొసైటీల ద్వారా ఒక్క రూపాయి లైసెన్స్ ఫీజు లేకుండా మనం కూడా ఆ కళ్ళు కాంపౌండ్లలో లిక్కర్ అమ్ముకునే అవకాశం కూడా ఇవ్వాలి. కళ్ళుతో పాటు ఇవ్వడం వల్ల ఏమవుతుంది? స్వయం సమృద్ధి. ఇప్పుడు ఎవడి మీద గవర్నమెంట్ పైసలు ఇవ్వమని ఉట్టికి పైసలు ఇవ్వమని అడగాల్సిన అవసరం లేదు. మనం బిజినెస్ చేస్తాం, దాంట్లో లాభం తీస్తాం, సొసైటీ ఆ లాభాన్ని అందరికి పంచుతుంది. దీని ద్వారా కుటుంబాలు ఎన్ని లక్షల కుటుంబాలు బాగుపడతాయి రాష్ట్రంలో ఉన్నవి. ఇది ఇది మనందరం అర్థం చేసుకొని ఈ సర్వాయి పాపన్న జయంతి రోజు నుంచి స్టార్ట్ చేయాలి. ఈ మూమెంట్ని స్టార్ట్ చేసి ప్రభుత్వం మెడలు వంచి మన హక్కుగా ఈ లిక్కర్ లైసెన్సులు పొందాల్సిన అవసరం ఉన్నది. ఇది గిన జరిగితే ఇది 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 జరిగితే రాష్ట్రంలో ఉన్న గౌడ్స్ అంతా సూపర్ రిచ్ అవుతారు. దాని ద్వారా ఏమవుతుంది అంటే రాష్ట్రానికి రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది, రాష్ట్రం బాగుపడుతుంది. ఎందుకంటే మనం వేరే దగ్గర పెట్టుబడి పెడతాం, పిల్లలు చదువుకుంటారు. ఒక ప్రాపర్ ఇది ఇది ఎంతవరకు తీసుకుపోతుంది అంటే మన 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 రాష్ట్రాన్ని ఒక అగ్రస్థానం నిలబెడుతుంది. అదిగాక ఎక్కువ గౌడ్లు ఉన్న రాష్ట్రం మనదే. మనం దీనిపైన ఫైట్ చేయాలి, మన హక్కుకు దీన్ని పొందాలి. మన హక్కు ఏందా అంటే, మన జన్మ హక్కు ఏందా అంటే కళ్ళుతో పాటు లిక్కర్ కూడా అమ్ముకోవడం, అమ్ముకునే లైసెన్స్ మన హక్కు, అది తీసుకోవాలి. మనకు రూపాయి లైసెన్స్ ఫీజు లేకుండా మనకు లిక్కర్ షాపు లైసెన్స్ ఇవ్వాలి. మనం వచ్చిన సొసైటీల ద్వారా వచ్చిన ఆదాయాన్ని, లాభాన్ని గౌడ కులం అందరికి పంచాలి. ఇది మన ఉద్యమం, ఇది తీసుకోవాలి. సర్వాయి పాపన్న స్ఫూర్తిగా ఆయన గోల్కొండ కోటనే కొట్టిండు ఒక్కడే, అందరిని ఏకం చేసి. మనం ఎంతమంది ఉన్నాం అనుకుంటే సాధ్యము, ఇది అసాధ్యమేం కాదు, హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది. అందరు ఆలోచన చేయాలి పెద్దలు. దీన్ని ముందుకు తీసుకుపోయే కార్యాచరణ నేను ముందు ముందు కూడా మీకు ఇంకా ప్లాన్డ్గా అసలు ఏం చేయొచ్చు, ఈ కళ్ళు బేస్డ్ మీద ప్రొడక్ట్స్ ఏం తీయొచ్చు. ఎందుకంటే కళ్ళు ఒక రోజు తర్వాత పనికిరాదు మళ్ళీ, కానీ దాన్ని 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 ప్రిజర్వ్ చేయాలని చాలా కష్టం. దానికంటే ఆ కళ్ళు నుంచి ప్రొడక్ట్లు చేయడం. ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోకెమికల్ తీసుకుంటే ఒక పెట్రోల్ డీజిల్ తీసిన తర్వాత దాంట్లో ఎన్నో ప్రొడక్ట్స్ ఇస్తారు, గ్రీజ్ అని, అదని ఇదని. ఎందుకు మనం మొహాన్ని రాసుకునే వ్యాజ్లిన్ కూడా దాంట్లో నుంచి వస్తుంది. అట్లా కళ్ళు నుంచి చాలా ప్రొడక్ట్స్ వస్తాయి. ఆ ప్రొడక్ట్స్లో వన్ ఆఫ్ the products మనం లిక్కరే చేద్దాం, కళ్ళు బేస్డ్. ఎందుకంటే ఇప్పుడు మనము పాశ్చాత్య దేశాలు వెస్ట్రన్ కంట్రీ సొసైటీలో తీసుకుంటే ఏమైంది, ఏం చేస్తారు వాళ్ళు, వాళ్ళు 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 సొంతంగా తయారు చేసుకుంటారు. ఏది వైన్ ఎట్లా గ్రేప్స్ నుంచి ఫ్రూట్స్ నుంచి చేస్తారు. మనం కళ్ళు నుంచి చేద్దాం, అది ఆ కళ్ళు నుంచి చేసి అమ్ముదాం. కళ్ళుని ఎట్లా పాడు కాకుండా ఎట్లా తయారు చేయాలి, ఎట్లా బాగు చేయాలని ఆలోచన చేయకుండా ఆ ఉన్న కళ్ళుని వాడుకుని కొత్త ప్రోడక్ట్ ఎట్లా తీయాలి, లిక్కర్ ఎట్లా తీయాలి, ఇప్పుడు ఉన్న లిక్కర్ని కూడా మనం అమ్ముకునే అవకాశం మనకి ఇవ్వాలి. ఇంత భారీ స్థాయిలో ఆలోచన చేద్దాము. నేను ఇంకా దీనిపైన ప్రాపర్గా ప్లాన్ చేస్తా. చాలా ఐడియాస్ ఉన్నాయి, మనం ఎట్లా చేయొచ్చు ఏందనేది. కానీ దీన్ని మీ మీకు మీ అందరు సపోర్ట్ కావాలి దీనికి. ఈ ఆలోచన బాగుందని మీకు అనిపిస్తే దయచేసి ఈ వీడియో కింద కమెంట్లు పెట్టండి, లైక్ చేయండి, అందరికి మన గౌడ సోదరులందరికీ దీన్ని షేర్ చేయండి అక్రాస్ the state. మనకు మన మన సొంత కాళ్ళ మీద నిలబడే అవకాశం మనకు వస్తుంది. తాడి చెట్టు ఎక్కితేనే కాదు, ఎక్కకుండా కూడా మనం బతకాల్సి బతికే మనకు అవకాశం ఉన్నది, సంపాదించుకునే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇందులో తప్పేం లేదు, ఇది మన మన జన్మహక్కుగానే మనం భావించాలి. కళ్ళు అమ్మేటోళ్ళు మందు కూడా అమ్ముతాము, తప్పేం దాంట్లో, అమ్ముతాము, బరాబర్ అమ్ముతాము. దీన్ని దృష్టిలో ఉంచుకొని సర్వాయి పాపన్న జయంతి రోజు మనం దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుందాము, మనం సాధించుకుందాం. జై తెలంగాణ, జై హింద్.